Hi viewers, నాకు తెలిసి 4 రోజులు అడుగుతున్నట్టున్నారు మనలో చాలామంది సబ్స్క్రైబర్స్. నేను పోస్ట్ మార్టం Report కోసం వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే మరలా మరలా ఇస్తూ ఉంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది ఇటువంటి క్రైమ్ వీడియోస్ ఇవ్వటం, and that love jihad related. ఈ Fayaz గడి యొక్క తల్లి ముంతాజ్ కానీ అండ్ వాళ్ళ నాన్న పేరు మర్చిపోయారు, he is from same community. చాలామంది అంటున్నది ఏంటంటే, సార్ మీరు మనుషుల గురించి చెప్పండి, వాళ్ళ కమ్యూనిటీలు వాళ్ళ రిలీజన్స్ వద్దండి అంటున్నారు. సరే, ఈ Fayaz అనేవాడు Neha ఇద్దరు కలిసి ఒకే కాలేజీలో చదువుకున్నారు. అలా చదువుకున్న మూమెంట్లోనే అతనంటే ఇష్టంగా వీడున్నాడు. వీడంటే కూడా అమ్మాయి ఇష్టంగా ఉందని చెప్పేసి Fayaz తల్లి ముంతాజ్ చెప్తా ఉంది. బట్ నిరంజన్, Neha తండ్రి కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ, అతను ఈ Fayaz వాళ్ళ నాన్న ఫోన్ చేసి ఏం చెప్పాడు, మీ వాడు మా అమ్మాయి వెనక పడుతున్నాడు, మాకు ఆ సంబంధం ఇష్టం లేదు, మీరు ముస్లిము, మేము చేసుకోము, మేము హిందువులు, దయచేసి మీ వాడు మా అమ్మాయి వెనక పడొద్దని చెప్పేసి ఇతను చెప్పాడు అని చెప్పేసి అతను అన్నాడు. ఈ Fayaz యొక్క తల్లిదండ్రి 6 సంవత్సరాలుగా విడివిడిగా విడివిడిగా ఉంటూ ఉన్నారు, ఓకేనా, కలిసి లేరు. Fayaz మాత్రం వాళ్ళ అమ్మ ముంతాజ్ దగ్గర ఉన్నాడు. Fayaz వాళ్ళ అమ్మ టీచర్, Fayaz వాళ్ళ నాన్న టీచర్, ఇద్దరు కూడా పిల్లల పాఠాలు చెప్పేవాళ్ళు. బట్ కొడుకుని మాత్రం రాక్షసుడిలాగా పెంచారు. వీడు బీసీ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఎంసీఏ జాయిన్ అయింది బీవీబీ కళాశాలలో హుబ్లీలో. వీడు మాత్రం జాయిన్ కాలే, బట్ ఈమె వెనక మాత్రం ప్రేమ అంటూ ప్రేమ అంటూ తిరుగుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఇక వీళ్ళ నాన్న వచ్చేసి ముస్లిము మేము చేసుకోమని చెప్పేసి అన్నాడు, వాడు మాత్రం మతం మారు నేను చేసుకుంటానని చెప్పేసి అంటూ ఉన్నాడు ఈ అమ్మాయిని. ఈ ఇద్దరి మధ్య ఈ అమ్మాయి నలిగిపోతా ఉంది. దాన్ని ఇక మొన్నటికి మొన్న కాలేజీలో సాయంత్రం పూట పోస్ట్ రిపోర్ట్లో తేలింది ఏంటంటే, ఫస్ట్ ఆ అమ్మాయిని చెస్ట్ మీద పొట్టలో తన్నాడు, కింద పడింది. ఆ తర్వాత వాడు తెచ్చుకున్న కత్తితోనండి, ఓ my God, కేవలం 30 సెకండ్లు అంతే, 30 సెకండ్ల వాడు పొడిచింది 14 పోట్లు. ఎంత ఘోరం అంటే, ఈ డమ్మ అనకూడదు కానీ మళ్ళీ వాళ్ళ అమ్మని తిట్టినట్టుండిద్ది. అసలు వాడు మనిషి, అసలు కొడుకు అనకూడదు కానీ రాక్షసుడి కన్నా ఘోరం, ఆ తాలిబన్ల కన్నా ఘోరం, ఐసిస్ Terrorist కన్నా ఘోరం. నాకు వీడు మనిషి కాదు అసలు, వీడు అనకూడదు కానీ. ఆ అమ్మాయిని పీక కోసి తల పీక రెండు వేరు చేద్దాం అనుకున్నాడండి. 30 సెకండ్ల గ్యాప్లో 14 సార్లు మెడ మీద, గొంతు, చెస్ట్ దారుణ దారుణంగా పొడిచాడు అసలు. అసలు ఏం మనిషి అండి అసలు వాడు? మనుషులు పుట్టాడా రాక్షసులు పుట్టాడు వాడు? ఆ పోస్ట్ మార్టం Report చూసిన డాక్టర్ల షాక్ అసలు, ఒరే ఎవట్రా వీడు అసలు అని చెప్పేసి, వీడు మనిషి లేదన్నప్పుడు మృగమా అని చెప్పేసి. Terrorist కూడా ఇంత ఘోరంగా ఉంటారు కదా బాబు అనిపిస్తా ఉంది. వీడు ఖచ్చితంగా టెర్రరిస్టుల సంబంధాలు ఉండే ఉంటాయి, Terrorist యాక్టివిటీస్ ఏవో వీడు చూస్తూనే ఉండి ఉంటాడు. వీడు one of the sleeper cell కూడా అయి ఉండొచ్చు. మరి ఏం మనుషులు రా బాబు అసలు. డాక్టర్లు అల్లాడిపోయారు రా పోస్ట్ మార్టం Report చూసి.
30 సెకండ్ల గ్యాప్లో 14 సార్లు పొడిచాడు. అండ్ తల ముందు రెండు వేరు చేద్దామని చూశాడు. ప్రేమించిన అమ్మాయి మతం మార్చి వాడు మతంలోకి తీసుకురావాలని చెప్పి చూశాడు. వీళ్ళ నాన్నలు వచ్చేసి కాదు కూడదు, మీరు ముస్లిం, మేము హిందూ అయ్యేది కాదని చెప్పేసి అన్నారు. అంతకుముందు ఏమో పరిచయం, వీళ్ళ అమ్మ ముంతాజ్ ఏమో నా కొడుకు చేసిన తప్పదే చట్ట ప్రకారం శిక్షించాలంట ఈ మహాతల్లి చెప్తుంది. ఈ Fayaz గారి తల్లిదండ్రులు ఇద్దరు నాటకాలు ఆడుతున్నారు. నా కొడుకు చేసిన తప్పే చట్ట ప్రకారం శిక్షించాలి. ఏ ఇప్పుడు చంపితే వాడు వద్దు అంటాడా? అటువంటి నీ కొడుక, వాడికి బతికే హక్కు ఉందా తల్లే? కొడుకు అంటే ప్రేమ ఉండొచ్చమ్మా మీకు, వాడు కొడుకు కాదు రాక్షసుడు సైకో అని తెలిస్తే మీరే చంపాలమ్మా. మరలా చట్ట ప్రకారం శిక్షించాలి. ఆమె కుటుంబాన్ని నేను క్షమాపణ చెప్తున్నా. ఏంది ఇది? సవ్యంగా పెంచొద్దు. పోనీ ఆ అమ్మాయితో వీడి ప్రేమ నీకు అనిపించినప్పుడు మరి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఏంటి అని చెక్ చేసుకొని వాళ్ళు వద్దంటున్నారని చెప్పేసి వీడికి నచ్చ చెప్పాలిగా నువ్వు. ఇంత ఘోరమా? మరలా పిచ్చన డాష్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అక్కడ కర్ణాటకలో ఉంది. సారీ, వాడకుండా పదాలని వాడుతున్నా, బట్ నా బాధ ఎందుకంటే ఏ లవ్ జిహాద్ కాదు ఏం కాదే, వాళ్ళ ప్రేమ వ్యవహారం, వాళ్ళిద్దరు వ్యక్తిగతం అని ఆ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు అంటారు. రే నేను కాంగ్రెస్ పార్టీ రా, నేను ఆ పిల్ల తండ్రిని రా, నేను చెప్తున్నాను రా లవ్ జిహాద్ రా, వాడు మా అమ్మాయిని పెళ్లి చేసుకోమని మతం మారమని గొడవ చేస్తున్నాడు రా, కాదు కూడదని నేను చెప్పాంరా, అది వాడు మనసులో పెట్టుకొని ఇది ఇక నాకు దక్కకపోతే ఇంకెవరికి దక్కొద్దు అని చెప్పేసి చంపేశాడు రా, ఇదిరా జరిగిందని చెప్పేసి వాళ్ళ నాన్న చెప్తున్నాయి. ఈ రోజు పోస్ట్ Report చూశాక వాడు చంపిన విధానం చూసి ఓరే భగవంతుడా, Terrorist కూడా ఇంత దారుణంగా చంపరు కదరా, వీడేంటి ఇంత ఘోరంగా చెప్పి డాక్టర్లు ఆశ్చర్యపోతూ ఉన్నాయి. వాడు మళ్ళీ పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఎన్కౌంటర్ చేయరు, బొక్క చేయరు, మేపుతారు మేపుతారు మేపుతారు. వాడి ఉరి శిక్ష కూడా వేరు చూడండి, యావత్ శిక్ష వేస్తారు. అదేంటి వాడు సైకలాజికల్ లేడో తేడాగా ఉన్నాడనో, ఆవేశం చంపాడనో, ఇంకేదో ఏదో చెప్తారు, వాదిస్తూ ఉంటారు. మన న్యాయ వ్యవస్థను చూసి నిజంగా నాకు సిగ్గేస్తా ఉంది. కళ్ళ ముందు చంపాడు, చాలామంది చూశారు, పోస్ట్ Report వచ్చింది. బట్ వాడిని ఇంకా ఎన్ని వారాలు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు మేపుతారో చూడండి, ఉరిశిక్ష వేయకుండా ఎలా ఉంచుతారో చూడండి. నిజంగా ఇట్లాంటి వాళ్ళ వల్ల ముస్లిమ్స్ అంటేనే భయపడేంత పరిస్థితి వస్తుంది కొంతమందికి. అయితే ముస్లింలు ప్రేమించాలంటే వామ్మ అన్న ఫీలింగ్ వస్తుంది. ముస్లిమ్స్ ఫ్రెండ్స్ క్లోజ్గా ఉన్నటువంటి నాలాంటి వాళ్ళు సైతం వాళ్ళని ఎరా నిజంగా మీరు ఇటువంటి వాళ్ళు ఉంటారంటే ఏ ఊరుకో ఎవడో ఒకడు ఉంటాడు, నిజమే ఎవడో ఒకడు ఉంటాడు ఇటువంటి వెధవలు, కానీ ఇంత దారుణంగా ఉన్నారేంట్రా అని అంటూ ఉంటే నాకు నా క్లోజ్ ఫ్రెండ్ ముస్లిమ్స్కి మధ్య తెలిస్తే ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ లాంటిది వస్తుంది, తెలిస్తే మీద మనస్పర్ధ లాంటివి వస్తూ ఉన్నాయి. ఛీ, ఏం మనుషులు ఏం పుట్టకలో ఎదవ నా కొడుకులు.